TV జిల్లా కొత్తచేరులో ఉదృక్త పరిస్థితులు నెలకొన్నాయి జగనన్న కాలనీలో అక్రమంగా ఇంటి నిర్మాణాలు చేపడుతున్న వారికి నోటీసులు ఇచ్చిన రెవెన్యూ అధికారులు అక్రమంగా నిర్మించిన ఇళ్లను కూల్చివేసేందుకు పోలుకున్నారు ఆర్డీఓ సువర్ణ తహసీల్దార్ నీలకంఠారెడ్డి దగ్గరుండి ఇంటి కూల్చివేత పనులు చేపట్టడంతో ఆ ఇంటి యజమాని వైసీపీ టౌన్ కన్వీనర్ భాస్కర్ కుటుంబ సభ్యులు వారి చర్యను అడ్డుకున్నారు జేసీబీకి అడ్డంగా పడుకున్నారు మొద్దుల భాస్కర్ కుటుంబ సభ్యులు ఒకరు ఒంటిపై పెట్రోల్ పోసుకునే ప్రయత్నం చేశారు దీంతో పోలీసులు జోక్యం చేసుకుని పరిస్థితిని నిబంధనలకు అనుగుణంగానే మేము ఇంటి నిర్మాణం చేపడుతున్నామని ముద్దుల భాస్కర్ కుటుంబ సభ్యులు ఆపేదన వ్యక్తం చేశారు రాజకీయ కక్షతోనే అధికారులు మా ఇంటిని అక్రమంగా కూలుస్తున్నారని భాస్కర్ వాపోయారు ఈ సందర్బంగా ఆర్డీఓ మాట్లాడుతూ మీ దగ్గర ఇంటి నిర్మాణానికి సంబంధించి ఎలాంటి ఆధారాలు ఉన్నా మూడు రోజుల పంచాయతీ కార్యాలయంలో సమర్పించాలని సూచించారు అనంతరం ఇంటి కూల్చివేత పనులు পেন্য়ে পিচামে দেটে আন্য়ে কালে রাকাইয়ে দেপাকন্য়েডে নাকে঺াই দেট কেটিডে আপাকারা থিয়ে আন্য় দুছ্য়ে সহ� بترو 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 بتر

వాళ్ళ సార్ అంటే అధికారులు ఎవరిని ఎంక్వైరీ నిర్ణయిస్తారా వాళ్ళు నిర్ణయించేదే ఉంది సార్ మేము మేడం మా బాధలు మేము చెప్పుకుంటాం తరగతి గదిలో కొందరు విద్యార్థుల మధ్య వాగ్వాదం ఏర్పడింది అనంతరం పరిణామాలు ఆ ఉపాధ్యాయుడు ప్రాణాలు తీశాయి అందరి ఎదుట మందులు ఇష్టాన్ని జీర్ణించుకోలేకపోయినా కొందరు విద్యార్థులు దౌర్జన్యానికి దిగటం ఆ తర్వాత ప్రక్రియలో ఆయన ప్రాణాలు కోల్పోవటం సంచన వార్తగా నిలిచింది బాధిత కుటుంబ సభ్యులు తెలిపిన వివరాల ప్రకారం ఆంధ్రప్రదేశ్లోని అన్నమయ్య జిల్లా రాయచోట్కి చెందిన ఉపాధ్యాయుడు ఎజాజ్ అహ్మద్ కొత్తపల్లిలోని ఉర్దూ ఉన్నత పాఠశాల సైన్స్ టీచర్గా విధులు నిర్వహిస్తున్నారు పాఠశాల బుధవారం తాను పాఠం చెబుతున్న తరగతి గదికి పక్కనున్న తొమ్మిదో తరగతి గదిలో విద్యార్థుల అల్లరి ఎక్కువగా వినిపించడంతో అక్కడికి వెళ్లారు విద్యార్థులు ఘర్షణ పడుతున్నట్లు గుర్తించి మందలించారు గొడవపడుతున్న విద్యార్థులను విడిపించే క్రమంలో ఓ విద్యార్థిని గట్టిగా హెచ్చరించినట్లు ప్రత్యేక సాక్షులు చెబుతున్నారు but it down. జాలేయ్య కాలనీకి చెందిన వళ్ళెపు సత్యదాస్ గత కొంతకాలంగా చెడు వ్యసనాలకు బానిసై వివిధ ప్రాంతాల్లో బైకులను దొంగలించి అమ్ముతున్నాడు ఈ విషయంపై దృష్టి పెట్టిన పోలీసులు సాంకేతిక పైజ్ఞానం సహాయంతో మోటార్ వాహనాల దొంగను అరెస్టు చేశారు అతని వద్ద నుంచి ఎనిమిది లక్షల విలువైన పదమూడు మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకున్నామని వెస్ట్ డీఎస్పీ జయరాం ప్రసాద్ మీడియాకు వెల్లడించారు బైక్ యాజమాన్లు లాక్ వేసి జీపీఎస్ ను అమర్చుకుంటే దొంగతనాలను అరికట్టవచ్చని ఆయన ఈ కేసులో కనబరిచిన పోలీస్ సిబ్బందిని అభినందించారు అండి ఇది జాలయ్ కాలనీ టౌన్ ఇతను చేసిన అతని తెఫ్ట్ చేసిన బైక్ తీసుకుంటే వినుకొండ పిఎస్లో చిలకూర్పేట పిఎస్లో నకరికల్లు సత్తెనపల్లి రోరలు మన జిల్లాపరంగా నల్లపాడు పాతగుంటూరు నగరంపాలెం అరండాల్పేట ఇలా వివిధ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న బైక్స్ ముఖ్యంగా ఎన్ఫీల్డ్ బైక్స్ మనం ఇప్పుడు రికవర్ చేసిన వాటిలో ఒక నాలుగు ఎన్ఫీల్డ్ బైక్స్ ఉన్నాయి ఈ గ్లామర్ బైక్స్ ఒక నాలుగు ఉన్నాయి డిఫరెంట్ స్కూటీస్ అంటే సుజుకే యాక్సెస్ యూనికాన్ బైక్స్ ఇలాగా డిఫరెంట్ ఒక థర్టీన్ బైక్స్ ఇతని నుంచి రికవర్ చేయడం జరిగింది ఇతని యొక్క ఎంఓ తీసుకుంటే జనరల్గా బైక్స్ మనం సెంట్రల్ లాక్ వేయకుండా వదిలేస్తే అటువంటి బైక్స్ని ఇతను ఆపరేట్ చేసి వాటి వయస్ ద్వారా వీటిని దొంగలించడం చేస్తున్నాడు సో ఇక్కడ మనం ఈ పర్టికులర్ కేసులో మొత్తం పదమూడు అఫెన్సెస్ ఆల్రెడీ రిజిస్టర్ అయ్యి ఉన్నాయి అఫెన్సెస్లోని కేసెస్ని మనము పరిగణలో తీసుకున్న ఆ పదమూడు బైక్ని రికవర్ చేసి చూపిస్తున్నాం మనం ఆల్రెడీ ముద్దయినం కూడా అరెస్ట్ చేయడం జరిగింది రిమాండ్ చేయడం జరుగుతుంది విలువ విలువ సుమారు ఎయిట్ ల్యాక్స్ ఉంటుందండి సో ఆల్రెడీ ఈ పర్టికులర్ కేసును ట్రేస్ చేయడానికి మా నగరంపాలెం పోలీస్ స్టేషన్ కంటే కూడా సిసిఎస్లోని స్కీమ్ ఎఫెక్టివ్గా చేయడం జరిగింది సిసిఎస్ గారు సుబ్బారావు గారు వాళ్ళకి ఎస్ఐ గారు రాముల్ గారు అలాగే మా మా నగరంపాలెం పోలీస్ స్టేషన్ నుంచి సలాం ఎస్ఐ గారు ఏఎస్ఏ కృష్ణస్వామి హెడ్ కానిస్టేబుల్ విజయ్ కుమార్ అలాగే పీసీలు శ్రీకాంత్ షేక్ నజీర్ అలాగే నగరంపాలెం పీసీలు ప్రేమ్ కుమార్ క్రాంతి వసంతరావు నాయక్ వీళ్ళందరూ కూడా కంబైండ్ ఎఫర్ట్ చేయడం జరిగింది వీళ్ళ ఎఫర్ట్స్తో ఇతను పట్టుకోవడం జరిగింది ఇది మా సుపరియర్ ఆఫీసర్ నోటీస్లో పెట్టిన తర్వాత మా గౌరవ ఎస్పీ గారు సతీష్ కుమార్ ఐపీఎస్ఆర్ అలాగే అడిషనల్ ఎస్పీ క్రైమ్స్ మేడం సుప్రజా మేడం గారు ఆ పర్టికులర్ ఆఫీసర్స్ని అందరినీ కూడా అభినందించడం జరిగింది బేసికల్లీ ప్రజలకు కూడా ఒక కాస్ట్ని ఎంత దీని పరంగా ఇవ్వడానికి ఏంటంటే బైక్స్ ఖచ్చితంగా సెంట్రల్ లాక్ వేయండి నాట్ ఓన్లీ సెంట్రల్ లాక్ ఖచ్చితంగా టైర్ లాక్ కూడా వేయండి అలాగే రీసెంట్గా చూసుకుంటే మనకి జీపీఎస్ ఏవైతే ఉన్నాయో జీపీఎస్ సిస్టమ్స్ చాలా తక్కువ కాస్ట్కే వస్తున్నాయి ఇప్పుడు బైక్స్ యొక్క కాస్ట్ మీరు చూశారు లక్ష రూపాయల లోపల ఏ బైక్ రావట్లేదు లక్షన్నర టూ ల్యాక్స్ మోర్ దాన్ ఫైవ్ ల్యాక్స్ కూడా ఉంటున్నాయి కొన్ని బైక్స్ సో మీరు ఒక జిపిఎస్ సిస్టమ్ తీసుకుంటే హార్డ్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ టు త్రీ వచ్చేస్తుంది దాన్ని ఒక కన్సీడర్ కన్సీడర్ లొకేషన్లో పెట్టుకున్నారంటే మీకు ఎప్పుడైతే బైక్ కనిపించట్లేదు ఇమీడియట్లీ మీరు సెల్ ఫోన్ ద్వారా వాటి యొక్క లొకేషన్ ట్రేస్ చేయడానికి అవకాశం ఉంటుంది సో జీపీఎస్ ఖచ్చితంగా పెట్టుకోండి అలాగే సెంట్రల్ లాక్తో పాటు టైర్ లాక్ వేసుకోండి అలాగే మీకు ఎక్కడైనా సస్పిషియస్ మూమెంట్స్ ఉంటుంటే పోలీస్ వాళ్ళని దృష్టి తీసుకురండి మా యొక్క ఎఫర్ట్స్ మాత్రం కంటిన్యూగా చేస్తున్నాము నాట్ ఓన్లీ దిస్ ప్రాపర్టీ ఆఫీసర్స్ పరంగా చేస్తూ ఉంటాము థ్యాంక్ యూ ఇందిరమ్మ ఇళ్ల లబ్దిదారుల ఎంపికలో కీలక పాత్ర పోషించే మొబైల్ యాప్ ను నేడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించారు కేంద్ర గృహ నిర్మాణ పథకాలకు అనుగుణంగా రాష్ట ప్రభుత్వం ఈ యాప్ను రూపొందించింది ఇదివరకే మహబూబ్ నగర్ నిజామాబాద్ భద్రాద్రి కొత్తగూడెం మెదక్ జిల్లాలో ప్రయోగాత్మకంగా ఈ యాప్ను పరిశీలించారు రేపటి నుండి రాష్ట వ్యాప్తంగా లబ్దిదారుల ఎంపిక ప్రక్రియ ప్రారంభం కానుంది ప్రజాపాన దరఖాస్తుల ఆధారంగా ఇంటింటికి వెళ్లి వివరాలను సేకరించి యాప్ను నమోదు చేశారు దరఖాస్తుదారుని పేరు ఆధార్ కార్డు రేషన్ కార్డు ఆర్థిక పరిస్థితి ఇల్లు నిర్మించుకున్న స్థలం ఇల్లు నిర్మించాల స్థలం ఇతర వివరాలకు సంబంధించిన సుమారు ముప్పై ప్రశ్నలు ఉంటాయి ఆ వివరాల ఆధారంగా అర్హులను విడతల వారీగా గ్రామ సభల ద్వారా ఇందిరమ్మ కమిటీలు ఎంపిక చేయనున్నాయి ఇక లబ్దిదారుల ఎంపికలు దివ్యాంగులు ఒంటరి మహిళలు అనాథలు వితంతులు ట్రాన్స్జెండర్లు సఫాయి కార్మచారులకు ప్రాధాన్యత ఇవ్వనున్నట్లు ప్రభుత్వం వెల్లడించింది పేదల ఆశల హరివిల్లు ఇందిరమ్మ ఇల్లు ప్రజాపాలన ప్రజా విజయోత్సవాల్లో ప్రత్యక్షంగా బడుగు బలహీన వర్గాలకి పేదలకి ఉపయోగపడే ఒక గూడు తలదాచుకునే గూడు మనసు పంచుకునే తోడు ఉన్న ప్రతి ఒక్కరికి తలదాచుకునే గూడు కావాలి ఆ గూడుకు సంబంధించిన చేతుల్లో కెమెరాలు పెన్నులు లేని వాళ్ళు సపోర్ట్ కొట్టచ్చు థ్యాంక్ యూ స్కీమ్ లో సక్సెస్ కావాలంటే మీడియా మిత్రులు అందరూ మీ సాయ సహకారాలు పేదవాళ్ల కోసం పూర్తి సహకారం కావాలి దయచేసి మై నౌ రిక్వెస్ట్ టెక్నికల్ టీమ్ టు ప్లే వీడియో క్లిప్ ఆన్ ఇంది రమైండ్ స్కీమ్ ఏంటంటే నిజమైన లబ్ధిదారులు తెలంగాణ మూల పురుషులు ఈ ప్రాంతానికి ఈ ప్రాంత మట్టి మనుషులు వాళ్ళే ప్రభుత్వ సంక్షేమ పథకం వాళ్ళకి చేరినప్పుడే మా లక్ష్యం నెరవేరినట్టు అందుకే ఈరోజు సీతక్క గారు పదే పదే నా దృష్టికి ఈ ఆదివాసులకు సంబంధించి ప్రత్యేకంగా ఇండ్లు ఇవ్వాలి అని చెప్పి వారు విజ్ఞప్తి చేయడం జరిగింది అందుకే ఈరోజు మా మంత్రివర్గ సహచరుల అనుమతితోని ఆదివాసీలకు ప్రత్యేక కోట ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్ల కోట కాకుండా అదనంగా ఆదివాసీ ప్రాంతాలు ఐటీడిఏ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆయా ప్రాంతాల జనాభాను దృష్టిలో పెట్టుకొని వాళ్ళ కోసం ఒక ప్రత్యేక ప్యాకేజ్ కేటాయించడం ద్వారా ఫర్ ఎగ్జాంపుల్ అచ్చంపేటలో చెంచులు ఉన్నారు నల్లమల్ల అడవుల్లో ఉండే చెంచులను ఏ రోజు వాళ్ళకు న్యాయం చేద్దామన్న ఆలోచన గత పది సంవత్సరాలు చంద్రశేఖరరావు గారు ప్రభుత్వం చేయలే వాళ్ళని మనుషులలాగా గుర్తించడానికి కూడా ఆ ప్రభుత్వం ముందుకు రాలే మరి అలాంటి వాళ్లకు న్యాయం చేయాలి అలాంటి వాళ్లకు ఇంద్రమ్మ రాజ్యంలో మేలు జరగాలి అన్న ఆలోచనతోటి బోండులు ఆదివాసులు ఆదిలాబాద్ జిల్లాలు మీకు తెలుసు ఇంద్రవెల్లి కాల్పుల్లో చనిపోయిన కుటుంబాలకు నేనే స్వయంగా అక్కడికి వెళ్ళి అందరికీ ఇంద్రమ్మ ఇళ్ళ పట్టాలు ఇచ్చి వాళ్ళకు నిధులు ఇచ్చినము ప్రత్యేకంగా వాళ్ళ గూడాలను అభివృద్ధి చేయడానికి ఆ రోజు మాట ఇచ్చొచ్చినమో అది ఖమ్మం భద్రాచలం కావచ్చు లేదా ఉట్నూరు ప్రాంతం కావచ్చు ఎన్ని ఐటీడిఏ ప్రాంతాలు ఉన్నాయో ఐటీడీఏ ప్రాంతాలను ప్రత్యేకంగా ప్రభుత్వము పరిగణిస్తుంది వాళ్ళకు మేలు చెయ్యడానికి ఆ పేదలకు ప్రత్యేకమైన ప్యాకేజ్ ఇవ్వడం ద్వారా మొట్టమొదట వాళ్ళ ఆత్మవిశ్వాసంతో బ్రతికే విధంగా ఈ ప్రభుత్వం మా కోసమే ఉన్నది ఈ ప్రభుత్వం మా ప్రభుత్వం అని ఆదివాసీలు భావించే విధంగా వారికి ప్రత్యేకంగా నిధులను విడుదల చేస్తాం లబ్ధిదారులను ఎంపిక చేస్తామని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చెప్పినట్టు పది సంవత్సరాలు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి నేతృత్వంలో రెండు సార్లు శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వంలో ఇక్కడ ప్రభుత్వాలు ఏర్పడ్డాయి పది సంవత్సరాలు చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రిగా కొనసాగినారు నేను ఈరోజు సూటిగా వాళ్ళని ప్రశ్నించడమే కాదు ప్రజలకు వివరించదలుచుకున్నాను రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పేదలకు ఇరవై ఐదు లక్షల నాలుగు వేల ఇందిరమ్మ ఇండ్ల పంపకాలు తెలంగాణ రాష్ట్రంలో ఇవ్వడం జరిగింది ఇరవై ఐదు లక్షల నాలుగు వేల ఇండ్లు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పేదలకు మేము ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినాము ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డదే పేదవాళ్ల కోసం పేదవాళ్ళ బలిదానాలతో పేదవాళ్ళ త్యాగాలతో పేదవాళ్ళ పోరాటాలతో పేదవాళ్ళే అన్ని కష్టాలను ఎదుర్కొని తెలంగాణ రాష్ట్రం తెచ్చుకుంటే ఆ పేదవాళ్లకు చంద్రశేఖరరావు గారు అన్న డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఒక కోటి ఒక లక్ష యాభై రెండు వేలు అని ఇప్పుడే మా మంత్రి గారు చెప్పారు అందులో అరవై అరవై ఐదు వేలు పూర్తి చేసిన మిగతా అర్ధాంతరంగా ఆగిపోయినాయి ఇప్పుడు వాటిని పూర్తి చేసే బాధ్యత మేము తీసుకున్నాం నిన్న దాకా మననే వాటిని పూర్తి చేయడానికి దాదాపుగా నూట తొంభై ఐదు కోట్ల నిధులను వారు అసంపూర్తిగా వదిలేసిపోయిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పూర్తి చేయడానికి కూడా నూట తొంభై ఐదు కోట్ల రూపాయలను మా ప్రభుత్వం విడుదల చేసింది వారు మేమే కట్టినాం మేమే కట్టినాం మీరు మూసే నదిలో పేదలకు ఇస్తున్నాయి మేమే అని మీరు అర్థాంతరంగా అక్కడ వదిలేసి పోయినరు పది సంవత్సరాలు ఏ రోజు కూడా మీరు వాటి మీద దృష్టి పెట్టలేదు ఆ పేదల్ని మనుషులలాగానే మీరు చూడడానికి ఇష్టపడలేదు కానీ మీరు మీకు కావలసిన ప్రగతి భవన్ను తొమ్మిది నెలల్లో పూర్తి చేసుకున్నారు మీ కావాల్సిన వాస్తు కోసం నిర్మించుకున్న సచివాలయం తొమ్మిది సంవత్సరాలలో పూర్తి చేసుకున్నారు మీకు కావాల్సిన ఫామ్ హౌస్లు అది గజ్వేలో కావచ్చు జన్వాడలో కావచ్చు లేకపోతే మోయినాబాద్లో కావచ్చు వివిధ ప్రాంతాలల్లో వందల ఎకరాలల్లో ఫామ్ హౌజ్లు పూర్తి అయిపోయినాయి మీ రాజకీయ పార్టీలకు ముప్పై మూడు జిల్లాలల్ల ఎకరాల కొద్దిగా నిర్ణయకమన్ననే హైకోర్టులో చర్చకు వచ్చినప్పుడు ఎకరాలల్లో బిఆర్ఎస్ భవనాలను నిర్మించుకున్నారు భూములను కేటాయించుకున్నారని కోకాపేటలో పదకొండు ఎకరాల భూ కేటాయింపుతో పాటు ముప్పై మూడు మీ పార్టీ కార్యాలయాలను కోట్ల రూపాయలు పెట్టి మీరు నిర్మించుకున్నారు మీ భవనాలను నిర్మించుకోవడానికి మీ ఫామ్ హౌస్లను నిర్మించుకోవడానికి మీ పార్టీ కార్యాలయాలను నిర్మించుకోవడానికి చూపించిన శ్రద్ధ కేటాయించిన నిధులు తీసుకున్న భూములు పేదవాళ్ళ పట్ల మీరు చిత్తశుద్ధి చూపించలేదు స్పష్టంగా మీ ప్రాధాన్యత మీరే మీ ప్రాధాన్యత మీ భవనాలు మీ ఫామ్ హౌస్లు మీ పార్టీ కార్యాలయాలే మీరు పేదల కోసం ఇస్తా అని హామీ ఇచ్చిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు కాదు ఎన్నికల సందర్భంగా చంద్రశేఖరరావు గారు పదే పదే చెప్పింది ఇందిరామ ఇండ్లను డబ్బా ఇండ్లతో పోలుస్తూ డబ్బా ఇండ్లు వద్దు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ముద్దు అల్లుడు సాడ్ ఉంటాడు కొడుకు కోడలు ఉంటే ఉంటారు పండుగ పూటనాడు కోడో కోడిపిల్లను పిల్లను ఉంటే ఏడగట్టేసుకుంటారు మేకపి ఇల్లు ఉంటే ఏడబెడతారు ఇట్లాంటి అద్భుతమైన ఉపన్యాసాలు చెప్పినారు కానీ పదేళ్ళైనా మరి కొడుకు కోడలతో పాటు బిడ్డాళ్ళుడు పండుగ పూట వస్తే ఏడు ఉండాలను ఇంతవరకు ఏది నిర్మించి చూపెట్టలేదు మేకపిల్లకో కోడి పిల్లకో దారే చూపించలేదు కానీ బెల్ట్ షాపులు మాత్రం బస్తీ బస్తీల ప్రతి కాలనీలో మాత్రం సంపూర్ణంగా ఏర్పాటు చేయించండు ఎక్కడో కూడా లేకపోతే మరి వాటిని తెరిపించిండు అంటే ఈ విధానము పది సంవత్సరాలు పరిపాలన చేసి రాష్ట్రాన్ని పూర్తిగా అధోగతి పాలు చేసి ఆనాడు రెండు వేల పద్నాలుగు జూన్ రెండు నాడు పదహారు వేల కోట్ల రూపాయల మిగులు బడ్జెట్తో చంద్రశేఖరరావు గారికి రాష్ట్రాన్ని కాంగ్రెస్ పార్టీ అప్పజెప్పింది ఆనాడు తెలంగాణ బిల్లు ఆమోదించడంలో క్రియాశీలక పాత్ర పోషించిన ఆనాటి ఉమ్మటి శాసనసభ డిప్యూటీ స్పీకర్గా బట్టి కర్నూలులో శ్రీ బాలాజీ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిని ఎమ్మెల్యేలు గౌర్ చరితారెడ్డి బొగ్గుల దస్తగిరి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఎదురూరు విష్ణువర్దన్ రెడ్డి ప్రారంభించారు నగరంలోని బుధవారపేటలో శ్రీ బాలాజీ హాస్పిటల్ ను పేద మధ్యతరగతి ప్రజలకు అందుబాటు ధరలతో నూతనంగా ఏర్పాటు చేశామని డాక్టర్లు తెలిపారు కర్నూలులో ఆధునిక వైద్య పరికరాలతో అనుభవం కలిగిన వైద్యులతో హాస్పిటల్స్ ఏర్పాటు చేయడం హర్షించదగ్గ విషయమని ముఖ్య అతిథులు గౌర చరితారెడ్డి దస్తగిరి విష్ణువర్దన్ రెడ్డి పేదవారికి తక్కువ ధరలకు అందించాలని వారు వైద్యులను కోరారు ఈ సందర్భంగా శ్రీ బాలాజీ హాస్పిటల్ వైద్యులు నాగరాజు డాక్టర్ శ్రీనివాసులు మాట్లాడుతూ శ్రీ బాలాజీ ఆసుపత్రిలో అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో ఉంటాయని పట్టణ ప్రాంతంతో పాటు గ్రామీణ ప్రాంత ప్రజలు శ్రీ బాలాజీ ఆసుపత్రి సేవలు వినియోగించుకోవాలని వారు కోరారు మా శ్రీ బాలాజీ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఈరోజు డిసెంబర్ నాలుగవ తేదీ ప్రారంభోత్సవం చేస్తున్నందుకు సంతోషిస్తున్నాము మా హాస్పిటల్లో జనరల్ సర్జరీ సేవలు జనరల్ మెడిసిన్ పిడియాట్రిక్స్ గైనిక్స్ న్యూరో సర్జరీ ఆర్థోపెడిక్ మొదలైనటువంటి సేవలు సామాన్య మానవులకు సైతం అందుబాటులో ఉండే రకంగా పేషెంట్స్కు మరింత చేరువయ్యే రకంగా వాళ్ళకు అందుబాటులో ఉండే రకంగా మా యొక్క సేవలు నగర ప్రజలకు చుట్టుపక్కల ఉన్న గ్రామాల ప్రజలకు కూడా అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాము కాబట్టి ఈ పట్టణం ప్రజలు లేదా గ్రామీణ ప్రజలందరూ ఈ సదవకాశాన్ని వినియోగించుకోగలని ప్రార్థిస్తున్నాము నాగరాజు ఈ హాస్పిటల్ ప్రారంభ ప్రారంభోత్సవం సందర్భంగా ఇవే నా శుభాకాంక్షలు సో పట్టణ ప్రజలందరూ ఈ సదవకాశాన్ని అంటే నిరుపేద ప్రజలు కానీ అందరూ కానీ ఈ సదవకాశాన్ని అంటే నేను వైద్య సేవలకి పిలైనంత వరకు అందరికీ మంచి సేవలకి మంచి అందుబాటులో అన్ని సేవలు అందించాలని నా సంకల్పంతో ముందుకు వెళ్తాను హాస్పిటల్ ప్రారంభిస్తున్నాను డాక్టర్ల బృందం సాయంతో నేను ఈ సేవల్ని అందించడానికి ముందుకొస్తున్నాను జనరల్ మెడిసిన్ గైనకాలజీ ఆర్థోపెటిక్ జనరల్ సర్జరీ న్యూరో సర్జరీ మొదలకు పీడియాట్రిక్ మొదలకు డిపార్ట్మెంట్స్ అన్ని ఇరవై నాలుగు బై సెవెన్ అందుబాటులో ఉంటాయని నేను అందరికీ కోరుకుంటుని అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను మీ శ్రీవాసన సహాయం సహకారం అన్ని వేల ప్రజలకు చేరువయ్యే రకంగా ఉండాలని భావిస్తున్నాము బాలాజీ హాస్పిటల్ ప్రాణంబో సందర్భంగా నా హృదయపూర్వక శుభాకాంక్ష తెలియజేస్తున్నాను ఈ హాస్పిటల్ అందు అన్ని రకములైన శస్త్రచికిత్సలు తర్వాత సేవలు అందించబడును కనుక ఈ నగరవాసులు ఈ సేవలను ఉపయోగించుకోవాలని సవనీయంగా ప్రార్థిస్తున్నారు కొండాపూర్లోని బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి నివాసం వద్ద తీవ్ర ఉద్రిక్తత ఏర్పడింది సీఐ విధులకు ఆటంకం కలిగించారని ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిపై బంజార్ హిల్స్ పోలీసులు కేసు నమోదు చేసిన విషయం తెలిసిందే ఈ నేపథ్యంలో ఆయనను పరామర్శించడానికి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు కొండాపూర్లోని కౌశిక్ రెడ్డి నివాసానికి వెళ్లారు ఈ క్రమంలో అప్పటికే అక్కడ భారీగా మోహరించిన గచ్చిబోళి పోలీసులు హరీష్ రావును అడ్డుకున్నారు ఇంటి లోపలికి వెళ్లకుండా గేటు వద్ద ఆపేశారు ఈ సందర్భంగా బీఆర్ఎస్ పోలీసులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది హరీష్ రావును అదుపులోకి తీసుకున్న పోలీసులు బలవంతంగా కారులోకి ఎక్కి అక్కడి నుండి తరలిస్తుండగా బీఆర్ఎస్ పోలీసులను అడ్డుకున్నారు దీంతో వారి మధ్య స్వల్ప తోపులాట చోటు చేసుకుంది అనంతరం హరీష్ రావును కౌశిక్ రెడ్డి నివాసం నుంచి గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ కు తరలించారు हाँ <ेंँएो> <से>, <किरेग fruit> नहीं नहीं कितने ना इनका पर्सनल क्यों नहीं देते देते हैं इससे ओके पक्के ᱱᱟ ᱦᱚᱴᱮᱞ ᱱᱟ ᱦᱚᱴᱮᱞ పుష్ప ఫైర్ అనుకుంటివా కాదు వరల్డ్ ఫైర్ అట్టాగే ఉంది ఉమ్మడి ఆదిలాబాద్ లో అల్లు అర్జున్ ఫ్యాన్స్ హంగమ ఏ థియేటర్ చూసిన అభిమానుల పూర్ణకాలతో థియేటర్ల వద్ద సందడి కనిపిస్తోంది ఆదిలాబాద్ లోని ఓ థియేటర్ వద్ద అయితే అచ్చం అల్లు అర్జున్ల పుష్ప టు గెటప్ లో అభిమానులు సందడి చేశారు సినిమాలోని పాత్రలో ఇమిడిపోయిన అభిమానులు చీరకట్టుతో నిమ్మకాయల దండ మెడలో వేసుకుని పసుపు కుంకుమ నిండా పూసుకొని వరల్డ్ ఫైర్ లుక్ ఆదిలాబాద్ లో అలా ఉంటే మంచిర్యాల జిల్లాలో మాత్రం అభిమానులు మరింతరిచిపోయారు ఏకంగా థియేటర్ పైనే దాడి చేసి తమ ఆగ్రహాన్ని చూపించారు మా హీరో సినిమానే ప్రదర్శించారా అంటూ సినిమా థియేటర్ అద్దాలు ధ్వంసం చేశారు యజమాని కారుపై సైతం దాడికి తెగబడ్డారు ఇక ఈ ఘటన మంచిర్యాల జిల్లా చెన్నూరు పట్టణంలో చోటు చేసుకుంది ఎన్ని అక్రమ కేసులు పెట్టినా ప్రశ్నిస్తూనే ఉంటామని పోరాడుతూనే ఉంటామని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఫిర్యాదు చేయడానికి వస్తున్నారని తెలిసి ఏసీపీ పరారయ్యారని సీఐ పారిపోతున్నారన్నారు ఎంత అధికార పార్టీకి ఊడీదం చేస్తే మాత్రం ప్రతిపక్ష ఎమ్మెల్యేను అధికారికంగా మీ ఆఫీస్లోనే కలిసేందుకు భయమా అని పోలీసులను ప్రశ్నించారు పట్టుకుని నిలదీస్తే అక్రమ కేసులు పెడతారా అని నిలదీశారు కడి రాజకీయమని ఇదేనా ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం అంటూ మండిపడ్డారు మీ అక్రమాలను ప్రశ్నిస్తే మా కేసులు వ్యక్తం చేశారు చేశారు కానీ గొంతుకలై మాకు కావని పోరాడుతూనే ఉంటామని ఎక్స్ వేదికగా స్పష్టం నువ్వు మొదటి రోజు నుంచి మొదలు పెట్టినావు అసెంబ్లీలో కారు కూతలు పిచ్చివాగుడు శ్వేతపత్రాల పేరిట డ్రామాలు తప్పలేదు నువ్వు శ్వేత పత్రాలు పెడితే మేము శ్వేత పత్రాలను బయట పెట్టినాం నువ్వు ఆ అప్పుల గురించి మాట్లాడితే అప్పులను పెట్టుబడిగా పెట్టి సంపద సృష్టించిన వైనాన్ని ప్రజల ముందు పెట్టినాం కానీ నువ్వు బంద్ చేస్తలేవు మళ్ళీ నువ్వు మీ మంత్రులు మీ మీడియా మేనేజ్మెంట్ టెక్నిక్లతోని ఒక అబద్ధాన్ని వంద సార్లు చెప్తే నిజమవుతుంది అన్నట్టు అదే మాట పదే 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 పాడిందే పాటరా అన్నట్టు ఇవాళ మళ్ళొక్కసారి అసెంబ్లీలో ఎండగట్టినాం మిమ్మల్ని బయట ఎండగట్టినాం అయినా మళ్ళీ అదే సొల్లు పురాణం చెప్తా ఉన్నారు కాబట్టి ఇవాళ మేము మళ్ళీ చెప్తా ఉన్నాం అయినా ఇవాళ ఎందుకు వచ్చినాయి ఈ దొంగ ముచ్చట్లు సంవత్సరం అయిపోయింది సంవత్సరం అయిపోతే నువ్వు సాధించిన విజయాల గురించి చెప్పాలి చెప్పుకోవాలి గొప్పగా ఇది చేసినావు అది చేసినాం పొడి చేసినా అని చెప్పుకోవాలి కానీ నువ్వేం చేస్తున్నావు నువ్వు కావాలని అప్పులు గిప్పులు అని మళ్ళీ తప్పుడు కూతలు ఎందుకు గుస్తున్నావు ఒకటే ఒక కారణం ఎందుకంటే నీ బాధ ఏంది నీ ఆరు గ్యారంటీలు నూరు రోజులు అన్నావు దాని మీద చర్చ జరగద్దు చార్సో బీస్ హామీలు నువ్వు ఇచ్చినావు వాటి మీద చర్చ జరగొద్దు అందుకే నేను అంటున్నా అప్పుల లెక్కలు కాదు హామీల లెక్కలు చెప్పు వడ్డీల ముచ్చట్లు కాదు వాగ్దానాల ముచ్చట్లు చెప్పు ఆ రోజు చాలా గొప్ప వాగ్దాటి ప్రదర్శించిండ్రు కదా నువ్వు బట్టి విక్రమార్క ఇద్దరు ఏమన్నారు ఆ రోజు ఒక టీవీలో చర్చ కూర్చోబెట్టి మరి చాలా చెప్తున్నారు మీ ఇద్దరు అడ్డగోలు హామీలు ఇస్తుండ్రు అవుతుందా మీతోని అని అడిగితే మాకు అనువు అనువు తెలుసు అనా పైసతో సహా లెక్కలు తెలుసు అని చెప్పి పెద్ద పెద్ద డైలాగులు కొట్టి ఆ రోజు టీవీల ముందు సొల్లు పురాణం చెప్పింది నువ్వు నీ డిప్యూటీ సీఎం కాదా ఇవాళ వచ్చి మళ్ళీ దివాలాకూరు మాటలు మాట్లాడుతున్నా ఈ సన్నాసి ముఖ్యమంత్రి నేను అడుగుతున్నా నువ్వు కాదా ఆ రోజు చెప్పింది మాకు అనా పైసతో సహా ప్రతి లెక్క తెలుసు ఎట్లా మాట నిలబెట్టుకోవాలో తెలుసు అని ఉదరగొట్టింది నువ్వు కాదా ఆ రోజు దొంగ లెక్కలు ఈరోజు కాకి అరుపులు అందుకే మేము అనేది దమ్ముంటే అప్పులపై కారుకూతలు కాదు నీ అసమర్థ పాలన పైన శ్వేతపత్రం విడుదల చేయి నువ్వు చేసింది ఏందో చెప్పు నువ్వు చేసింది ఏంది నిజానికి సంవత్సరంలో కేసీఆర్ ఇచ్చిన ఉద్యోగాలు నీ ఖాతాలో రాయించుకుంటావు నువ్వు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చిన మొత్తం తిప్పి తిప్పి కొడితే పన్నెండు వేల ఉద్యోగాలు ఇచ్చిండు రేవంత్ రెడ్డి సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు అని చెప్పి కోరు మాటలు చెప్పి గద్దెనెక్కిన కాంగ్రెస్ సంవత్సర కాలంలో ఇచ్చింది రాహుల్ గాంధీకి రేపొయ్యలుండే ఉత్తరాన్ని రాస్తా మొత్తం నీ బండారం ఏందో నీ కథ ఏందో ఆయనకు తెలియదని నేను అనుకుంటలేను కానీ తెలిసిన తెలియనట్టు యాక్టింగ్ చేస్తున్నాడు ఆయన కూడా స్వాతి ముత్యం యాక్టింగ్ చేస్తున్నాడు కాబట్టి ఆయన బండారం నీ బండారం బయట పెట్టాలి కాబట్టి చెప్తున్నా నీ వాచింగ్ టీవీ